మీ ఆటోగ్రాఫ్ ఏనండి ఇది బాంబేలో ఇది మద్రాస్లో మీ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఇది విశాఖపట్నం ఇది ఇక్కడ రవీంద్ర భారతి మీ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగితే అక్కడికి మీ ఆటోగ్రాఫ్ తీసుకున్నాను నేను మీ పిచ్చి ఫ్యాన్ అండి మీ ఆల్బమ్స్ మీ మ్యూజికల్ ఎక్స్పీరియన్స్ చూసి నేను కూడా మ్యూజిక్ నేర్చుకున్నాను అందులో డిప్లొమా కూడా సంపాదించాను బట్ ఇప్పుడు మీ మ్యూజిక్ ఆల్బమ్ స్టాండర్డ్ డ్రాప్ అవుతోంది ఇది వరకు ఉండటం లేదు మీరు కాంప్రమైజ్ అవుతున్నారు వాళ్ళు ఊరికే చప్పట్లు కొడతారండి ఇప్పుడు మీరు కంపోజ్ చేసినట్టు చాలా బ్యాడ్ గా ఉంది ఇట్స్ రాంగ్ ఇట్స్ రాంగ్ నో సైలెన్స్ మై ట్యూన్ ఇస్ రాంగ్ మై సాంగ్ ఇస్ రాంగ్ టెల్ మీ వాట్స్ రాంగ్ వాట్స్ రాంగ్ హ సి మేజర్ ఎఫ్ మేజర్ బి మేజర్ ఉండాల్సిన ప్లేస్ లో సి మైనర్ ఎఫ్ మైనర్ బి మైనర్ వచ్చి ల్యాండింగ్ లో డ్రాప్ అయింది సగమ దనిస హిందోళంలో పంచమ ఉండదు సరిగా పదస మోహనంలో మధ్యమ ఉండదు అవి రెండు మిక్స్ చేసి రాంగ్ నోట్ పలికించారు అపశ్రుతి వచ్చింది బిగినింగ్ పార్ట్ ఆఫ్ ది మ్యూజిక్ లో ఇంగ్లీష్ ట్యూన్ వర్ల్డ్ కనిపిస్తుంది ఎన్ పార్ట్ లో ఇళయ గారి నథింగ్ బట్ విండ్ కనిపిస్తుంది ఒక గ్రేట్ మ్యూజిషియన్ ఇలా ఇమిటేషన్ స్థాయికి దిగజారడం ఫ్యాటల్ బ్లో టు దాన్స్ ఐఎమ్ సారీ మీరు మళ్ళీ నాకు నచ్చే ఆల్బమ్ చేస్తేనే మీ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటాను లేకపోతే ఇదే మన లాస్ట్ మీటింగ్ కుమ్ము సార్ పెంటా మ్యూజిక్ కంపెనీ ఓనర్ పెంట అజరత్ లేదండి ఆడి ఏజెంట్ అయి ఉంటుందండి ఈ అమ్మాయి మిమ్మల్ని మెంటల్ గా తీయడం కోసం వచ్చింది ఆ అమ్మాయి పేరు ఫోన్ నెంబర్ అడ్రస్ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఎడ్యుకేషన్ అండ్ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్స్ నాకు హాఫ్ అన్ అవర్ లో కావాలి లేపేస్తారా ఊరేస్తాను హలో విక్రమ్ కోర్టుకి వెళ్ళే ముందు ఒకసారి మా ఇంటికి రావాయ్ అమ్మాయిని చూసి వెళ్ళవాయ్ నమస్కారం అండి క్రికెట్ చూస్తున్నారా అవునండి స్కోర్ ఎంత ఫార్టీ ఫర్ త్రీ ఐఎమ్ కుమార్ ఆంధ్ర బ్యాంక్ ఐఎమ్ ప్రశాంత్ ఐఎమ్ ఎస్ సింగర్ అయ్యో మీరు తెలియపోవటం ఏంటండి మేమంతా మీ ఫ్యాన్స్ అండి మా కోర్ట్ అంటే మీ ఫ్యాన్స్ అండి మా జడ్జి గారు ఎప్పుడు జడ్జిమెంట్ చెప్పే ముందు ఆయన ఛాంబర్ లో ట్రూత్ ట్రూత్ అని మీ ఆల్బమ్ సాంగ్స్ వింటూ ఉంటారు ఐ హోప్ హి గివ్స్ గుడ్ జడ్జ్ యా హలో ఓ ఫైన్ కమల ఎన్ని ఫోన్ చేస్తావ్ హా కాలేజ్ నుంచి ఫోన్ ఏంటి బాగుందా నచ్చింది ఆల్బమ్ హా మరే జా సిలీ ఓకే తర్వాత మాట్లాడదాం ఓకే బై మై ఫ్యాన్ నిర్మల నా చెల్లండి ఆహా ఉన్నారా ఉందండి లోపల ఉంది నేను అనుకో ఒకసారి పర్సనల్ గా మాట్లాడాలి లేదండి అమ్మాయి ఏదో సరదాగా సంగీతం నేర్చుకుంది కానీ కమర్షియల్ గా పాట ఇష్టం లేదు ఆహా పాట గురించి కాదు పర్సనల్ గా మాట్లాడాలి ఈ రోజు పన్నెండింటికి తన పెళ్లి చూపులు పెళ్లి చూపులు అమ్మాయిని చూసుకోవడానికి అబ్బాయిని రమ్మన్నాము పెళ్లి చూపులు అవగానే నిశ్చితార్థం చేసేద్దాం అనుకుంటున్నాం నిశ్చితార్థం తన ఇక్కడ సారీ అరే గదిలోకి వెళ్ళిపోతున్నాడు ఏంటి నిర్మల్ గారు నిర్మల్ గారు మీ ఏంటండి నా ఫ్యాన్ అంటారు నాది ఒక్క ఫోటో కూడా లేదు నాట్ ఇన్ ద ఫ్రిడ్జ్ అభిమానం ఉంటే మనసులో ఉండాలి గాని గోడల మీద ఫ్రిడ్జ్ లో పెట్టుకోరండి గుడ్ ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు నాకు మాత్రం ఏం తెలుసమ్మా ఈ ఇంట్లో అమ్మాయికి ఊరేస్తానన్నారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు మీరేమో తెల్లారలేస్తే పెళ్లి పెళ్లి అని సతాయిస్తున్నారు కదా బహుశా మీ కళ్ళ ముందే ఊరేస్తారేమో ఎవరండి మీరు ఈవిడ ప్రశాంత్ గారి అమ్మగారు ఆయన నా దగ్గర ఓనర్ గా పనిచేస్తున్నారు ఏమిటండి ఆయన సొంత ఇల్లు అనుకుంటున్నాడా అంత దౌర్జన్యంగా అమ్మాయి రూమ్ లోకి వెళ్ళిపోతున్నాడేమిటి అమ్మాయ్యా దొరికింది ఏమిటి అమౌంటా అడ్రస్ ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు పంతులు గారు ఫోన్ చేసి ఇక్కడ రమ్మన్నారు పంతులు గారు ఎందుకురా బహుశా ఉరి తీసే ముందు శాంతి చేయిస్తారేమో అవును నీకు పెళ్లి చూపులు అంట నిశ్చిత వాడి హడావిడి నాకు పెళ్లి చూపులు ఎక్కడా ఇక్కడే అమ్మాయి ఎవరు నువ్వే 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 జస్ట్ హలో యా రంజని నాతో మ్యారేజ్ అంటే ఐ ఇన్ ఫ్యాక్ట్ నేను ఇప్పుడు పెళ్లి చూపులో యా బాయ్ బాయ్

పెళ్ ఫిక్స్ అయిపోయింది అమ్మాయితో నేను ఆయన కాబోయే పెళ్ళాన్ని ఇక హోర్ పెట్టి ఫోన్ చెయ్యచ్చు ఇదే త్వరగా పెళ్లి చేసుకోరా అంటే ఇంత హడావిడి చేసి అమాంతంగా ఫాస్ట్ ఫుడ్ పెళ్లి చేసుకుంటావా మమ్మీ నా పెళ్లి చేయాలంటే మినిమం సిక్స్ లాక్స్ అవుతుంది ఆ డబ్బుతో నలుగురు మిడిల్ క్లాస్ అమ్మాయి పెళ్లి చేయొచ్చు ఓకే ఆర్ గోయింగ్ టు సింగపూర్ ఫర్ హనీ సింగపూర్ లో కూడా ఇంత త్వరగా తెల్లారుతుందా సూర్యుడు ఎక్కడైనా సిన్సియరే అయ్యో చ వర్ హాపెన్ ఫస్ట్ నైట్ ముందు మీకు కొన్ని రూల్స్ పెట్టాలనుకున్నాను మీ హడావుళ్ళు అన్ని మర్చిపోయాను మ్యారేజ్ మంతతో అడుగు హా ఇప్పుడే లాభం లేండి ముందైతే బెట్టు చేయడానికి కొంచెం గ్రిప్ ఉండేది నాకు తెలుసు నువ్వు నన్ను అడగబోతున్నావో నీకేం తెలుసు నేను మీతో పాటు మన మ్యూజిక్ బోర్డ్ లో పాట పాడుతానని భారీగా మీ కోసింగర్ నవ్వున్నాను అదే కథను చెప్పబోతున్నో నేనే నేను అడుగుదామనుకున్నాను యోర్ మోస్ట్ వెల్కమ్ అయ్యో నాకు ఆ ఉద్దేశం లేదు బాబు ఏ మొగుడు పెళ్ళాలిద్దరూ ఒకే ప్రొఫెషన్లో అస్సలు ఉండకూడదు నేను పాడు మరి అదే ఏది మనకి ఒక పది సార్లు దాకా పిల్లలు అనుకుంటున్నాను ఇప్పుడే పిల్లలకంటే లైఫ్లో ఏమేం చూస్తే చెప్పండి హోయ్ నోమై ఏ నే మాట్లాడినారే తప్ప తప్పే హ అప్పుడే చెప్పారుగా డ్రిప్ పోయిందని నా ఇంట్యూ అంటే నాది

ఇది ఒక కాసులో పాప మేజ్ కాపేసి పొరుగు దొరుకు వేస్తామని ఇదే బెటర్ ఇదే వాయించుకోండి అవతల మీ బాసు మ్యారేజ్ చేసుకుని ఆ మ్యూజిక్ పడిపోయాడు ఈ మ్యూజిక్ వదిలేసాడు మీ క్రేజ్ డౌర్ సార్ ఇతని ఇచ్చిన చెక్కు డిజైన్ రై తిరిగి వచ్చింది కదా అడగండి సార్ వినపడిందా నువ్వు ఇచ్చిన యాభై వేల రూపాయల చెక్కు మీద సంతకం వడ్డీ రాంగ్ చేసావు బ్యాంకు వాళ్ళు తిప్పి పంపించారు పెడతా ఎందుకంటే ఇలాంటివన్నీ పట్టించుకోకండి జీవితం అన్నాక ఎవరో ఒకదాన ఎప్పుడు మనకు పోటీ వస్తూనే ఉంటాడు అలాంటప్పుడు ఇరిటేట్ అవ్వకూడదు మన టాలెంట్ పెంచుకుని దాని మీద మనం నిలబడాలి మన పెళ్ళయ్యాక మీకు చెడ్డ పేరు వచ్చింది అప్పుడు మీరు పాడమంటే నేను పాడినన్నాను ఇప్పుడు నిర్ణయానికి వచ్చాను ఇండియన్ ఈ న్యూ మ్యూజిక్ మీద నా దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. దాన్ని ఆల్బమ్ చేస్తాను. అది వరల్డ్ లోనే టెన్షన్ క్రియేట్ నమ్మకం నాకుంది మీరు ఓకే అంటే yes whatever it take my album should be number 1. let's go. సాగర ఘోషల శ్రుతిల. అదొకటే సంవత్సరాలు గ్లోబల్ ని షేక్ చేసేస్తా సార్. మొత్తానికి మీ ఆవిడ మిమ్మల్ని పైకొక్క లాగు లాగిన సార్. మొన్ననేకి మ్యాగజైన్ లో ఆవిడ గురించి రాశారు సార్. she is గిఫ్ట్ ఆఫ్ హర్ her husband. అదేం పాటండి. ఇంతవరకు మీకు రాని ఇంటర్నేషనల్ అవార్డు ఆవిడకి ఇచ్చారు ఆ పాప్ సాంగ్ ఐ వచ్చింది పని చెప్పు చెప్పదయా ఏం లేదు సార్ మీ పేరుతో పాటు మన ప్రాపర్టీ కూడా కోట్ల మీద పెరిగిపోయిందండి ఫండ్స్ డైవర్ట్ చేద్దామంటే మనుషుల సోర్స్ లేదు బీనా వీళ్ళని నమ్మేందుకు ఏం లేదు ఏం లేదు సార్ రెండు ఫైనాన్షియల్ ఇయర్స్ లోపల ఇద్దరు పిల్లలు కానండి వీలైతే ఒక ఫైనాన్షియల్ ఇయర్ లోనే ఇద్దరు పిల్లల్ని కనండి. హాయ్ అది. అప్పుడు ఈ ప్రాపర్టీలో కొంత షేరు ఆ ఇద్దరు పిల్లల పేర్నా అజిస్ట్ చేయొచ్చు. లేదనుకోండి అనుకోండి. ప్రాపర్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ tax పాలు టెన్ పర్సెంట్ గవర్నమెంట్ పాలు అయిపోతుంది. ఆహ్ డ్యామేట్. మీ విదరం కనీసం ట్వంటీ ఇయర్స్ వరకు పిల్లల్ని కనకూడదంట రిసర్చ్ చేసుకున్నామే. అది మీ ఫ్యామిలీ ప్రాబ్లం సార్. ఇది ఫైనాన్స్ ప్రాబ్లం. టెస్ట్ ట్యూ బేబీస్ లాగా మీరు కనే పిల్లలు ఇన్కమ్ tax బేబీస్ ఇవ్వరానా? అమ్మా మావలమ్మ గారు పేరు పెట్టాము పెడితే నా పెనిమిటి మళ్ళీ ఇలా పుట్టారు అందుకని ఆయన పేరే పెట్టాలి ఆ పేరే చదవండి మనుగుడుపుల వీర వెంకట సత్యమాధవ సాయికరూ ప్రసాద చక్రూల అందరూ ఎలా ఎగతలు చేస్తున్నారు పది సంవత్సరాల వరకు పిల్లలు కనకూడదనుకున్నాం చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలు

మన ప్రోగ్రామ్ సింగపూర్ కౌలాల్పూర్ స్వీడన్ స్విట్జర్లాండ్ లాస్ ఏంజల్స్ మిగతా పదిహేను ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఫిక్స్ అయిపోయాయి భజన కూడా తీసేసుకున్నాను ఇదిగో నీ టికెట్ నీ వీసా అదేంటండి నా టికెట్ మాత్రం ఇచ్చారు మరి ఆయన టికెట్ ఎక్కడ ఎక్కడా ఆయన టికెట్ ఎక్కడ వాళ్ళు ఇండియా నుంచి ఆరున్నర చేశారమ్మా ఒకటి ఎస్ఏ బాలసుబ్రహ్మణ్యం